ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీ కౌంట్‌డౌన్ స్టార్ట్ అయింది. నీ కోసం తెరిచిన ద్వారం మూసేలోపు ఈ నీ సాయి ఇచ్చే చివరి సూచన ఇది. ఈసారి వినకపోతే పశ్చాత్తాప పడతావు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి బాబాగారికి మీ భక్తిని తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువుగారి నోటివాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 100% సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9666306444. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బిడ్డ, ఇది సాధారణ మాట కాదు. ఇది భయపెట్టడానికి చెప్పే మాట కాదు. ఇది saibaba నీ చెవిలో నేరుగా చెప్పిస్తున్న చివరి హెచ్చరిక. ఈ వీడియోను నువ్వు ఇప్పుడే చూస్తున్నావంటే అది యాదృచ్ఛికం కాదు. నీ జీవితంలో ఒక ద్వారం తెరిచింది. ఆ ద్వారం ఎంతసేపు తెరిచి ఉంటుంది అనేది నీకు తెలియదు, నాకు తెలియదు, కానీ సాయికి తెలుసు. కౌంట్‌డౌన్ స్టార్ట్ అయింది తల్లి. ఇప్పటి నుంచి ప్రతి క్షణం లెక్కలో ఉంది. కౌంట్‌డౌన్ అంటే ఏమిటి అనేదే కదా నీ ప్రశ్న. నేను చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. ఏం చెప్పాలనుకుంటున్నారో విందాం రండి. బిడ్డ, కౌంట్‌డౌన్ అంటే టైమర్. టైమర్ పూర్తయ్యాక ఏం జరుగుతుందో నీకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, అవకాశం ఉండదు. నీ జీవితంలో కూడా అలా ఉంది. నువ్వు ఎన్నిసార్లు ఆలస్యం చేశావో గుర్తుందా? రేపు చేస్తాను అన్నావు, తర్వాత చూద్దాం అన్నావు, ఇప్పుడేమీ అవసరం లేదు అని కూడా అంటావు.
కానీ ప్రతి ఆలస్యం ఒక ద్వారం మూసింది. ఈసారి మాత్రం సాయి అంటున్నాడు, ఇది చివరి కౌంట్ డౌన్ తల్లి అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కోసం తెరిచిన ద్వారం ఏది అనేదే కదా నీ ప్రశ్న. బిడ్డ, ఈ ద్వారం అంటే ఉద్యోగం కావచ్చు, డబ్బు కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, నీ మనసు మారే క్షణం కావచ్చు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ ద్వారం నీ ప్రార్థనల వల్లే తెరిచింది. నువ్వు ఏడ్చిన రాత్రులు, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని బాధ, నువ్వు దాచుకున్న కన్నీళ్లు అన్నీ సాయి చూశాడు. అందుకే ఈ ద్వారం తెరిచాడు. కానీ గుర్తుపెట్టుకో తల్లి, తెరిచిన ప్రతి ద్వారం శాశ్వతం కాదు. ఈసారి వినకపోతే పశ్చాత్తాపం పడతావు అంటున్నారు బాబాగారు. బిడ్డ, saibaba ఎప్పుడూ భయపెట్టడు, కానీ ఒకసారి మాత్రం సూటిగా చెప్తాడు. ఇప్పుడు అదే సమయం. నువ్వు ఈసారి కూడా నిర్లక్ష్యం చేస్తే, సందేహంతో అడిగితే, ఇంకొంచెం తర్వాత అన్నావంటే నీ భవిష్యత్తు నిన్ను అడుగుతుంది, ఆ రోజు ఎందుకు వినలేదు అని. అప్పుడు నువ్వు కన్నీళ్లతో ఈ వీడియో గుర్తు చేసుకుంటావు. అందుకే సాయి చెప్తున్నాడు, ఇప్పుడే విను తల్లి అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సాయి ఇచ్చే చివరి సూచన ఏమిటంటే, బిడ్డ, చాలామంది అనుకుంటారు సాయి ఏదో అద్భుతం చేస్తాడని. కానీ సాయి చేసే పెద్ద అద్భుతం ఏమిటో తెలుసా? నీ మనసును మార్చడం. సాయి చివరి సూచన ఇదే, నువ్వు పట్టుకున్న దాన్ని వదిలేయి. నిన్ను బాధపెట్టిన వ్యక్తి, నిన్ను కిందకు లాగుతున్న అలవాటు, నిన్ను భయపెడుతున్న ఆలోచన, నిన్ను నమ్మనివ్వని సందేహం, ఇవన్నీ వదిలితేనే కొత్త ద్వారం పూర్తిగా తెరుస్తుంది అంటున్నారు బాబాగారు. నువ్వు ఎందుకు ఇంతకాలం ఆగిపోయావో తెలుసా బిడ్డ? సాయి నీపై కోపంగా లేడు. అతనికి నీ బలహీనతలు తెలుసు. నువ్వు ఆగిపోయింది భయం వల్ల, అపజయం వల్ల, గత అనుభవాల వల్ల. కానీ సాయి అడుగుతున్నాడు, గతం వల్ల భవిష్యత్తు ఎందుకు శిక్షిస్తున్నావు? ఇప్పటి వరకు ఓకే, కానీ ఇక ఆగొద్దు అంటున్నారు బాబాగారు. డబ్బు, ఉద్యోగం, స్థిరత్వం ఇదంతా ఎందుకు ఆలస్యమవుతుందో తెలుసా బిడ్డ? నీ జీవితం ఆగిపోలేదు, కానీ నువ్వు ఒక చోట నిలిచిపోయావు. సాయి చెప్పే నిజం ఏంటంటే, నీ అదృష్టం రెడీగా ఉంది, నువ్వే రెడీ కాలేదు. ఈసారి నిర్ణయం తీసుకోలేకపోతే డబ్బు వచ్చినా నిలవదు, ఉద్యోగం వచ్చినా సంతృప్తి ఉండదు, సంబంధాలు వచ్చినా నిలబడవు. అందుకే సాయి అంటున్నాడు, ముందు నువ్వు మారాలి తల్లి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, సాయి నీ దగ్గర డబ్బు అడగడు, బంగారం అడగడు, పెద్ద పూజలు అడగడు. అతను అడిగేది ఒక్కటే, ఒక్క నిర్ణయం. ఆ నిర్ణయం ఏంటంటే, ఇక నా మాట వినాలి, అంతే. అదే నీ జీవితాన్ని తిప్పేస్తుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత ఏం జరుగుతుందో తెలుసా బిడ్డ?
బిడ్డ, నువ్వు నిర్ణయం తీసుకున్న క్షణం నుంచి భారం తగ్గుతుంది, మనసు తేలిక అవుతుంది, భయం నెమ్మదిగా పోతుంది. మరుసటి రోజే అద్భుతం జరగకపోవచ్చు, కానీ దారి మారుతుంది. అదే పెద్ద మార్పు. కౌంట్ డౌన్ పూర్తయితే ఏమవుతుందో తెలుసా బిడ్డ? బిడ్డ, ఇది వినటానికి కష్టం, కానీ నిజం. కౌంట్ డౌన్ పూర్తయ్యాక అదే అవకాశం ఇంకొకరికి వెళ్తుంది, అదే ద్వారం మూసుకొని పోతుంది, అదే ప్రార్థనకు ఆలస్యం అవుతుంది. సాయి అప్పుడు కూడా నీతోనే ఉంటాడు, కానీ నువ్వు కోరుకున్న ఫలితం ఆలస్యం అవుతుంది. అందుకే ఇప్పుడు చెప్తున్నాను అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీ పేరు చెప్పి, నీ బాధ గుర్తుపెట్టుకొని, నీ కన్నీళ్లు లెక్కపెట్టి saibaba చెప్తున్న మాటలు ఇవన్నీ. కౌంట్‌డౌన్ స్టార్ట్ అయింది తల్లి. నీ కోసం తెరిచిన ద్వారం మూసేలోపు నా మాట విను. ఈసారి ఆలస్యం చేస్తే నువ్వే బాధపడతావు అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఇప్పటికీ సమయం ఉంది, ఇప్పటికీ ద్వారం తెరిచే ఉంది, ఇప్పటికీ సాయి ఎదురు చూస్తున్నాడు. ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న నిర్ణయం తీసుకో, ఒక తప్పు అలవాటు వదిలేయి, ఒక మంచి అడుగు ముందుకు వెయ్యి అంటున్నారు బాబాగారు. సాయి మిగతాదంతా చూసుకుంటాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సాయి ఎందుకు ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడో తెలుసా బిడ్డ? చాలా మంది అడుగుతారు, ఇన్ని రోజులు సాయి ఎక్కడున్నాడు అని. నిజం ఏమిటో తెలుసా? సాయి మౌనంగా ఉండడం శిక్ష కాదు, అది ఒక పరీక్ష. నీకు గుర్తుందా నువ్వు ఎన్నిసార్లు అన్నావో, ఇంకా ఎంతకాలం బాబా, నన్ను ఎందుకు ఇలా ఉంచావు, ఇతరులకు అన్నీ ఎందుకు, నాకు ఎందుకు కాదు అని. సాయి అన్నీ విన్నాడు, కానీ సమాధానం ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు ఇంకా ఒక నిర్ణయానికి రావాలి. మౌనం అంటే తిరస్కారం కాదు తల్లి, మౌనం అంటే సమయం రాలేదు అన్నమాట. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ కౌంట్ డౌన్ ఎవరి కోసం మొదలైందో తెలుసా బిడ్డ? ఈ మాటలు ప్రతి ఒక్కరికి కాదు. ఈ కౌంట్ డౌన్ మొదలైంది వాళ్ళ కోసం మాత్రమే. నిజంగా బాధలో ఉన్న వాళ్లకు, ఒంటరిగా ఏడ్చిన వాళ్లకు, ఎవరికీ చెప్పుకోలేక నలిగిన వాళ్లకు, ఇంకా నా వల్ల కాదు అన్న వాళ్లకు, నువ్వు ఈ వీడియో ఇక్కడ వరకు విన్నావంటే నువ్వే ఆ వ్యక్తివి. సాయి నీకు చెప్తున్నాడు, ఇంతవరకు ఓర్పు చాలు తల్లి అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ద్వారం తెరిచినప్పుడు కనిపించని సంకేతాలు. బిడ్డ, ద్వారం తెరిచినప్పుడు అది పెద్ద శబ్దం చేయదు, అది చిన్న చిన్న సంకేతాల రూపంలో వస్తుంది. ఎవరో ఒకరు అనుకోకుండా మాట్లాడిన మాట, నువ్వు తిరిగి తిరిగి చూస్తున్న ఒక సంఖ్య, ఒక వీడియో, ఒక సందేశం, ఒక ఆలోచన, ఇది చెయ్యలేమా అని. ఇవన్నీ సాయి సంకేతాలు. కానీ మనం ఏం చేస్తాం? సాధారణమే అని వదిలేస్తాం. అదే పెద్ద తప్పు. ఈసారి ఆ తప్పు చేస్తే ఎందుకు పశ్చాత్తాపం తప్పదో తెలుసా బిడ్డ? మునుపు తప్పులు చేసిన సాయి క్షమించాడు, కానీ ఈసారి ఇది తెలిసి చేసే తప్పు. తెలుసుకొని అవకాశాన్ని వదిలేస్తే, సంకేతాన్ని నిర్లక్ష్యం చేస్తే, ఇంకొంచెం తర్వాత అన్నావంటే అది అజ్ఞానం కాదు, నిర్లక్ష్యం. దానికి ఫలితం పశ్చాత్తాపం. అందుకే సాయి ముందే చెప్తున్నాడు అంటున్నారు బాబాగారు.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నిన్ను ఆపేస్తుంది ఎవరో తెలుసా తల్లి? బిడ్డ, సత్యంగా చెప్పు, నిన్ను ఆపేస్తున్నది సాయి కాదు. నిన్ను ఆపేస్తున్నది నీ భయం, నీ గత అనుభవాలు, మళ్ళీ అదే జరిగితే అనే ఆలోచన, ఇతరులు ఏమనుకుంటారో అనే భయం. సాయి అంటున్నాడు, ఇంతకాలం భయంతో గడిపావు, ఇంకెంతకాలం అలాగే ఉండాలి? ఇప్పుడు కాదు అంటే ఇంకెప్పుడు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, డబ్బు రావడం కాదు, నిలవడం ముఖ్యం. బిడ్డ, నీ జీవితంలో డబ్బు రావడానికి అడ్డంకి లేదు, కానీ నిలవడానికి ఉంది. ఎందుకంటే నువ్వు ఇంకా భయంతో నిర్ణయాలు తీసుకుంటున్నావు, అవసరం లేని చోట ఖర్చు పెడుతున్నావు, నిన్ను నువ్వే తక్కువగా భావిస్తున్నావు. సాయి చెప్పే చివరి సూచన ఇదే, నీ విలువ నువ్వే గుర్తించు. అది జరిగితే డబ్బు నిన్ను వదలదు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ నిర్ణయం తీసుకుంటే దారి ఎలా మారుతుంది? బిడ్డ, నువ్వు ఒక నిర్ణయం తీసుకున్న వెంటనే పరిస్థితులు మారవు, కానీ నువ్వు మారతావు. అదే మొదటి అద్భుతం. నువ్వు మారితే మాట మారుతుంది, ఆలోచన మారుతుంది, చర్య మారుతుంది. అవి మారితేనే జీవితం తప్పకుండా మారుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, చివరి సూచన అంటే సాయి నిన్ను వదిలేస్తాడని కాదు. అర్థం ఏంటంటే తర్వాత వచ్చే ఫలితం నీ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. సాయి దారి చూపించాడు, నడవాల్సింది నువ్వే. అందుకే ఇది చివరి సూచన అంటున్నారు బాబాగారు. బిడ్డ, పెద్ద పనులు కాదు, ఇప్పుడే చేయవలసినవి. ఒక తప్పు అలవాటు వదిలేయి, ఒక మంచి నిర్ణయం తీసుకో. రోజు సాయి పేరు ఒకసారి నిజంగా పిలువు, ఇక భయంతో కాదు అని నీకు నువ్వే చెప్పుకో. ఇంతే, మిగతాదంతా సాయి చూసుకుంటాడు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ద్వారం ఇంకా మూసుకోలేదు, కౌంట్ డౌన్ ఇంకా పూర్తి కాలేదు, కానీ సమయం వేగంగా నడుస్తుంది. సాయి చివరగా చెప్తున్న మాటలు ఇవి. ఇంతవరకు ఓర్పు చూశావు, ఇక ధైర్యం చూపు తల్లి, నేను నీతోనే ఉన్నాను అంటున్నారు బాబాగారు. ద్వారం మూసిన క్షణం ఎలా ఉంటుందో తెలుసా తల్లి నీకు? బిడ్డ, ద్వారం మూసినప్పుడు ఏ శబ్దం ఉండదు, ఏ మెరుపు ఉండదు, ఏ పెద్ద సంఘటన జరగదు. కానీ లోపల ఒక్కటే జరుగుతుంది, నీ మనసు చెప్తుంది, అవకాశం పోయింది. అదే అత్యంత బాధాకరమైన క్షణం. ఎందుకంటే అప్పుడు నువ్వు గుర్తు చేసుకుంటావు, ఆ రోజు ఈ మాట వినుంటే, ఆ నిర్ణయం తీసుకొని ఉంటే, ఆ భయాన్ని వదిలేసి ఉంటే. అప్పుడే పశ్చాత్తాపం మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సాయి నిన్ను వదిలేస్తాడా? లేదు బిడ్డ, ఇది స్పష్టంగా గుర్తుపెట్టుకో. ద్వారం మూసిన సాయి నిన్ను వదలడు, కానీ నీకు కావలసిన ఫలితం ఆలస్యమవుతుంది, కష్టంతో వస్తుంది, కన్నీళ్లతో వస్తుంది. అందుకే సాయి ముందే చెప్తున్నాడు, ఇప్పుడే విను తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, సాయి చెప్పినప్పుడు వినని వాళ్ళలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. చిన్న విషయానికే చిరాకు, ఎప్పుడూ అలసట, ఎవరి మాట నచ్చకపోవడం, అదృష్టం లేదనే భావన, దేవుడిపై నమ్మకం తగ్గడం. ఇవి శిక్ష కాదు, ఇవి లోపల ఉన్న పశ్చాత్తాపపు ప్రభావాలు. నువ్వు ఆ దశకు వెళ్ళకూడదని ఈ సందేశం అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ అడుగుతారు, మళ్ళీ అవకాశం రాదా అనే ప్రశ్న. సత్యం ఏంటంటే అవకాశం మళ్ళీ వస్తుంది, కానీ అదే రూపంలో కాదు. అది ఇంకొంచెం ఆలస్యంగా, ఇంకొంచెం కష్టంగా, ఇంకొంచెం బాధతో. అందుకే ఇప్పుడు ఉన్న అవకాశం అమూల్యమైనది అంటున్నారు బాబాగారు. ఆలస్యం చేసిన వాళ్ళ కథలు కొన్ని ఉన్నాయి, చెప్తాను, శ్రద్ధగా వినమంటున్నారు బాబాగారు. బిడ్డ, చాలామంది ఉన్నారు, వాళ్లకు కూడా ఒక మాట వినిపించింది, ఒక అవకాశం వచ్చింది, ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు? ఇప్పుడు కాదు. ఇప్పుడు వాళ్ళు ఏం అంటున్నారో తెలుసా? అప్పుడే వినాల్సింది అని. ఇది కథ కాదు తల్లి, ఇది జీవిత సత్యం అంటున్నారు బాబాగారు. సాయి మౌనం భయంకరంగా అనిపించే దశ ఏంటో తెలుసా బిడ్డ? సాయి మాట్లాడకపోవడం ఒక దశ, కానీ సాయి మాట్లాడినా నువ్వు వినకపోతే ఆ మౌనం ఇంకా భయంకరం. ఎందుకంటే అప్పుడు నీ అంతరాత్మే నీతో మాట్లాడుతుంది. అది ప్రశాంతంగా ఉండదు, అది నిన్ను నిలదీస్తుంది. ద్వారం మూసిన తర్వాత డబ్బు ఎందుకు నిలవదు బిడ్డ? చాలామంది అనుకుంటారు డబ్బే సమస్య అని. కాదు తల్లి, సమస్య డబ్బు కాదు, సమస్య సమయానికి తీసుకునే నిర్ణయం. అందుకే డబ్బు వచ్చినా అది వెళ్ళిపోతుంది. సాయి ముందే చెప్పాడు, సమయం దాటితే సంపద కూడా నిన్ను పరీక్షిస్తుంది అని. ద్వారం మూసిన దారి పూర్తిగా మూసుకుపోదు. ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. ద్వారం మూసిన దారి పూర్తిగా మూసుకొని పోదు, కానీ కొత్త దారి, ఎక్కువ ఎక్కిళ్ళు, ఎక్కువ కష్టాలు. అందుకే సాయి ముందే హెచ్చరించాడు, సులభమైన దారిలో నడవాలంటే ఇప్పుడే నిర్ణయం తీసుకో అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, భయంతో కాదు, నిర్లక్ష్యంతో కాదు, ఆలస్యంతో కాదు, ధైర్యంతో నిర్ణయం తీసుకో. సాయి చెప్తున్న చివరి మాట ఇదే. నేను ద్వారం తెరిచాను తల్లి, నడవాల్సింది నువ్వే. ఇప్పుడే వస్తావా లేక పశ్చాత్తాపంతో తర్వాత వస్తావా? నిర్ణయం నీదే. చూసారా, బాబాగారు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.